సత్తెనపల్లి అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మంత్రి అంబటి రాంబాబు ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యేగా, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. అంబటి రాంబాబు అంటే రాష్ట్రంలో తెలియని వారు ఉండరు. అంబటి రాంబాబు భారీ నీటిపారుదల మంత్రిగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాయిస్ను బలంగా వినిపించే నేతగా ఆయనకి గుర్తింపు ఉంది. అంతకు మించి మనకు తెలుసు, అటు Janasena versus Ambati Rambabu, Pawan Kalyan versus Ambati Rambabu episode నేపథ్యంలో కొంత గందరగోళాలు ఏర్పడడం, ఒక సినిమాలో అంబటి రాంబాబును ఉద్దేశించినట్టుగా ఒక సాంగ్ని పవన్ కళ్యాణ్ సినిమాలో పెట్టడం, దానికి తగ్గట్టుగా అవును నేను సంబరాల రాంబాబుని అంటూ ఈ కొత్తగా తనకు తాను పాట చేయించుకొని ఈ మధ్యకాలంలో మనం చూడొచ్చు సంక్రాంతి సంబరాల్లో దానికి మళ్ళీ స్టెప్పులు వేయటం, ఈ విధంగా అంబటి రాంబాబు అన్ని రకాలుగా అందరికీ సుపరిచితుడు. అలాంటి అంబటి రాంబాబు తిరిగి సత్తెనపల్లి నుంచి రంగంలో దిగబోతున్నారు. నియోజకవర్గాన్ని మారుస్తారు. కృష్ణా జిల్లాలో ఉన్న అవనిగడ్డ కాపు సామాజిక వర్గం బలమైన నియోజకవర్గం అది. అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి ఆ నియోజకవర్గం మారుస్తారని కొద్ది రోజుల కింద ప్రచారం జరిగింది. కానీ అంబటి రాంబాబును తిరిగి అభ్యర్థిగా రంగంలో దిగడానికి Y S R Congress party high command fix చేసింది. తిరిగి ఆయన తన సిట్టింగ్ స్థానం నుంచి ఈసారి రంగంలో ఉండబోతున్నారు. అలాగే గతంలో కొంత అనుకూలంగా ఉన్న కాపు సామాజిక వర్గం ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తులో ఉన్న నేపథ్యంలో కొంత కాపు సామాజిక వర్గం కొంత దూరం అవుతారన్న చర్చ నియోజకవర్గంలో సాగుతోంది. అయినప్పుడు కూడా నేను చేసిన సంక్షేమ నేను చేసిన అభివృద్ధి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి ఓటు బ్యాంక్గా ఉన్న కొన్ని బీసీ అలాగే ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ ఓట్లు ఖచ్చితంగా తనకు కలిసి వస్తాయని అంబటి రాంబాబు లెక్కలు వేసుకుంటున్న వాతావరణం అయితే కనిపిస్తోంది. ఖచ్చితంగా గట్టిపోటే ఉంది. అయినప్పుడు కూడా ఈసారి నేనే గెలుస్తానంటూ చాలా బహిరంగంగా, చాలా ఓపెన్గా అంబటి రాంబాబు చెప్తున్నారంటున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి మనం చూస్తే కన్నా లక్ష్మీనారాయణ, ఈయన కోసం కూడా ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. కన్నా లక్ష్మీనారాయణ చాలాసార్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, అందులో గుంటూరు రాజకీయాలు అనేసరికి కన్నా లక్ష్మీనారాయణ అంటే తెలియని వారు ఉండరు. అలాంటి చాలా సీనియర్ నేత ఈసారి సత్తెనపల్లికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించింది. కన్నా లక్ష్మీనారాయణ ఈసారి అంబటి రాంబాబును ఢీకొనబోతున్నారు. అంటే ఒక మంత్రి వర్సెస్ మాజీ మంత్రి, ఇద్దరు ఉద్దండల మధ్య పోరుకు సత్తెనపల్లి ఈసారి వేదిక కాబోతుంది. కాబట్టి మరి కన్నా లక్ష్మీనారాయణ ఏ స్థాయిలో పోటీ ఇవ్వబోతున్నారన్న చర్చ సత్తెనపల్లిలో కొంత ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే కన్నా లక్ష్మీనారాయణకు సౌమ్యుడిగా పేరుంది, అలాగే అటు కులాలకు అతీతంగా ఆయనకంటూ ఒక వర్గం ఉంది, అలాగే కొంత బలమైన ఓట్ బ్యాంక్ కూడా ఉంది. అయినప్పుడు కూడా ఇక్కడ సత్తెనపల్లి నియోజకవర్గం సంబంధించి ఇక్కడ మనం చూస్తే వైవి ఆంజనేయులు, కోడెల శివరాం తెలుగుదేశం పార్టీ నేతలు ఇక్కడ టికెట్ ఆశించారు. ఆశించిన నేపథ్యంలో ఇక్కడ కన్నా లక్ష్మీనారాయణ లాంటి బలమైన నేతను తెలుగుదేశం పార్టీ రంగంలో దించిన నేపథ్యంలో కోడెల శివరాం, కోడెల శివ శివప్రసాద్ మా మాజీ స్పీకర్ తనయుడు కోడెల శివరాం, కోడెల శివరాం ఇక్కడ అంటి ముట్టినట్టుగా రాజకీయం చేస్తున్నారు.
ప్రధానంగా అటు కోడెల విగ్రహాన్ని కొన్ని గ్రామాల్లో పెడుతూ పల్లె నిద్ర చేస్తూ కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎట్టి పరిస్థితుల్లో కన్నా లక్ష్మీనారాయణకి వెళ్లకుండా కోడెల శివరాం తెర వెనక రాజకీయం చేస్తున్న నేపథ్యంలో ఇది ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ హైకమాండ్ పరిశీలనలో కూడా ఉంది. ఆ గతంలో హైకమాండ్ నేతలు పిలిచి కూడా మాట్లాడిన నేపథ్యంలో ఇది ఇంకా పూర్తిగా సమస్య పోలేదన్న చర్చ జరుగుతోంది. అయితే ఇదే నేపథ్యంలో కన్నా లక్ష్మీనారాయణ నియోజకవర్గానికి చెందిన కొందరు మైనార్టీ నేతలను కానీ అలాగే మిగతా బీసీ సమాజ వర్గానికి చెందిన నేతలను కానీ తెలుగుదేశం పార్టీకి దగ్గరయ్యేటట్టుగా ఆయన రాజకీయం నడుపుతున్నారు. ఈ మధ్యకాలంలో చాలా చేరికలు కూడా జరిగాయి. అందుకు మించి మనం చూస్తే ఇదే నియోజకవర్గానికి చెందిన ప్రముఖ డాక్టర్ సింగరాజు సాయికృష్ణతో పాటు చాలామంది ఈ మధ్యన కాలంలో అటు టీడీపీలో చేరారు. కన్నా లక్ష్మీనారాయణకు మద్దతుగా రాజకీయం నడుపుతున్న నేపథ్యంలో కన్నా లక్ష్మీనారాయణకు కొన్ని ప్రతికూలతలు ఉన్నా కూడా సానుకూలతలు ఎక్కువగా కనిపిస్తున్న వాతావరణం అయితే కనిపిస్తోంది. ఖచ్చితంగా మేము గెలుస్తామన్న అంచనాలో తెలుగుదేశం పార్టీ ఉంది. ఈసారి గెలుపు తనదే. ఖచ్చితంగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళాయి. ఇచ్చిన మాటకు కట్టుబడి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ కింద అన్ని పథకాలకు డబ్బులు ఇచ్చాము, అభివృద్ధి కూడా చేశాం కాబట్టి సంక్షేమమే తనను గెలిపిస్తుందని అంబటి రాంబాబు లెక్కలు వేసుకుంటున్నారు. చూద్దాం ఇక్కడ ఏం జరగబోతుందో. ఏదేమైనా చాలా ఆసక్తికరమైన పోరు ఇద్దరు ఉద్దండుల మధ్య మనం సత్తెనపల్లి నియోజకవర్గంలో చూడబోతున్నాం.